ఒక ముసలమ్మ ఉందండి. ఆ ముసలమ్మ నోరు తెరిస్తే ఆవిడేమంటది అని అంటే స్తోత్రం స్తోత్రం అనేటువంటి మాట అంటది. ఆవిడ చాలా భక్తి పరురాలు, ఆవిడ చాలా భక్తి కలిగింది. ఆవిడ నోరు తెరిస్తే ఆవిడ నోట్లోంచి వచ్చే మాట ఏంటనంటే స్తోత్రం స్తోత్రం అన్నాడు ఒకసారి. స్తోత్రం స్తోత్రం స్తోత్రం, స్తోత్రం స్తోత్రం. మీలో కూడా చాలా మంది అంటారు కదా, కూర్చుంటే స్తోత్రం, నిలబడితే స్తోత్రం, నడిస్తే స్తోత్రం అంటారుగా. ఆవిడ కూడా అంతే, కూర్చుంటే స్తోత్రం చెప్తుంది, నిలబడితే స్తోత్రం చెప్తుంది, నడుస్తూ ఉంటే స్తోత్రం చెప్తుంది. ఇప్పుడు ఈవిడికి భక్తి ఉందా అని అంటే భక్తి చాలా ఉంది. అయితే ఈ మనవరాలు, ఈ మామగారు ఆ ఇంట్లో ఉన్న మనవరాలకి ఏం నేర్పించింది అని అంటే హల్లెలూయా అంటం నేర్పించింది. అంటే ఇప్పుడు ఈవిడేమంటుంది? స్తోత్రం అంటుంది. అందుకని మనవరాలకి ఏం నేర్పించింది అని అంటే హల్లెలూయా అంటం నేర్పించింది. ఏమని చెప్పింది అని అంటే, నేను ఎప్పుడు స్తోత్రం అంటే నువ్వెక్కడున్నా సరే నా నోట్లో స్తోత్రం రాగానే నీ నోట్లో నుంచి ఏం రావాలి అని అంటే హల్లెలూయా రావాలి. అంటే ఈ మామగారు భక్తి కలిగినటువంటి వ్యక్తి కాబట్టి మనవరాలకు కూడా ఏం నేర్పుతుంది అని అంటే భక్తిని నేర్పుతూ ఉంది, భక్తిని నేర్పిస్తూ ఉంది. అలాగా ఆ అమ్మాయి కూడా చక్కగా ఎదుగుతుంది. ఆమె కూడా ఏం చేస్తుంది అని అంటే హల్లెలూయా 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 అని అంటది. ఒకసారి మీరు కూడా అనండి. అయితే ఇప్పుడు జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే ఈ మామగారు ఈ మనవరాలు ఎలర్ట్ గా ఉంటుందా లేదా, నేను స్తోత్రం చెప్పగానే హల్లెలూయా అంటుందా లేదా అని చెప్పేసి సడన్ గా ఆ అమ్మాయి అక్కడ ఉండి ఏదైనా పని చేసుకుంటున్నా కూర్చుంటున్నా నెమ్మదిగా అలా నడుచుకుంటూ వెళ్ళి స్తోత్రం అని అంటది. ఇప్పుడు వెంటనే ఆ మనవరాలు ఏం చెప్పాలి? హల్లెలూయా చెప్పాలి. అలాగా ఈ మామగారు ఆ మనవరాలకి అలా సమీపంగా వెళ్ళి లేదా వినపడేలాగా ఎప్పుడైతే స్తోత్రం అని అంటుందో ఎక్కడున్నా సరే ఆ మనవరాలు ఏం చేస్తుంది అని అంటే గట్టిగా హల్లెలూయా అని అంటారు. స్తోత్రం. నేను మామను అనుకోండి కాసేపు, మీరు మనవరాలని అనుకోండి. ఇక స్తోత్రం అని అనగానే వెంటనే ఆమె నోట్లోంచి వచ్చే మాట ఏంటి అని అంటే హల్లెలూయా స్తోత్రం. అబ్బో మీరు కనెక్ట్ అయిపోతున్నట్టున్నారు బాగా.